మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ ప్రభుత్వం ఇవాళ మరోసారి అంగన్వాడీలతో చర్చలు జరపనుంది. సాయంత్రం ఐదు గంటలకు రావాలని అంగన్వాడీలకు సర్కార్ పిలుపునిచ్చింది. సెక్రటేరియట్ లో కేబినెట్ సబ్ కమిటీతో అంగన్వాడీలు చర్చలు జరపనున్నారు. అయితే గత పదిహేను రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్న సంగతి తెలిసిందే. సుమారు పదకొండు రకాల హామీలను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని అంగన్వాడీలు డిమాండ్ చేస్తున్నారు. కాగా తమ డిమాండ్ల సాధన కోసం ఇటీవల ప్రభుత్వంతో జరిపిన చర్చలు విఫలం అయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మరోసారి ప్రభుత్వంతో అంగన్వాడీలు చర్చలు జరపనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.